యద్యప్యేతే న పశ్యంతి లోభోపహతచేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిజనార్దన. యద్యపి ఒకవేళ లోభోపహత చేతసః లోభముచే భ్రష్టచిత్తులై ఏతే వీరు కులక్షయకృతం కులనాశనము వలన కలుగు దోషం చ దోషమును మిత్రద్రోహే మిత్రద్రోహ కారణముగా పాతకం చ కలుగు పాపమును న పశ్యంతి చూడకున్న వారైనను జనార్దన ఓ కృష్ణ కులక్షయకృతం కులక్షయము వలన కలుగు దోషం దోషమును ప్రపశ్యద్భిః చక్కగా ఎరింగిన వారమైన అస్మాభిః మనచే అస్మాత్ ఇట్టి పాపాత్ పాపము నుండి నివర్తితుం మరలుటకు కథం ఏల నజ్ఞేయం ఆలోచింపరాదు. అనగా లోభకారణముగా భ్రష్టచిత్తులైన వీరు కులక్షయం వలన కలుగు దోషములను మిత్రద్రోహం వలన సంభవించు పాపములను చూడకున్నచో ఓ జనార్దన, కులనాశనము వలన కలుగు నష్టములను ఎరింగిన మనము ఈ పాపములకు దూరముగా ఉండుటకు ఏల ఆలోచింపరాదు? కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనః ధర్మే నష్టే కులం కృత్స్నమధర్మోభిభవై భవత్యుత. కులక్షయే కులక్షయము కారణముగా సనాతనాహ సనాతముల సనాతనములైన కులధర్మాహ కులధర్మములు ప్రణశ్యంతి నశించిపోవును. ధర్మే నష్టే ధర్మము అంతరించిపోవుచుండగా కృత్స్నం సమస్తమైన కులం వంశము అధర్మః ఉత అధర్మమే అభిభవతి వ్యాపించును. అనగా కులక్షయము వలన సనాతనములైన కులధర్మములన్నీయు నశించును. ధర్మము అంతరించిపోయినప్పుడు కులమునందు అంతటను పాపమే వ్యాపించును. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దృష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః.
కృష్ణ ఓ కృష్ణ, అధర్మాభివాత్ అధర్మము అనగా పాపము అధికమగుట వలన కులస్త్రియ కులస్త్రీలు ప్రదుష్యంతి మిక్కిలి దూషితులగురు. వార్ష్ణేయ ఓ కృష్ణ, స్త్రీషు దృష్ట్వాసు స్త్రీలు దూషితులైనప్పుడు వర్ణ సంకరః వర్ణ సాంకర్యము జాయతే ఉత్పన్నమగును. అనగా ఓ కృష్ణ, అధర్మము పాపము పెచ్చు పెరిగిపోయినప్పుడు కులస్త్రీలు మిక్కిలి దూషితులగుదురు. ఓ వార్ష్ణేయ, స్త్రీలు దూషితులు అయినచో వర్ణ సాంకర్యము ఏర్పడును. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. సంకరః వర్ణ సాంకర్యము కులఘ్నానాం చ కులఘాతుకులను కులస్య కులమునకును నరకాయ ఏవ నరకము కొరకే అనగా నరకప్రాప్తియే అగును. లుప్త పిండోదక క్రియాః పిండోదక క్రియలు లుప్తమైనప్పుడు ఏషాం వీరి యొక్క పితరః హి పితరులు కూడా పతంతి అధోగతి పాలయ్యెదరు. అనగా వర్ణ సాంకర్యము కులఘాతుకులను కులమును నరకమునందు పడవేయును. పిండోదకములు అనగా శ్రాద్ధ తర్పణములు లోపించినందువలన వారి పితరులు కూడా అధోగతి పాలయ్యెదరు.